రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల వరకు ఆరోగ్య బీమాను అమలు చేస్తున్నాము. అలాగే ఉద్యోగుల కోసం ప్రత్యేక హెల్త్ స్కీమ్ ను త్వరలో అమల్లోకి తీసుకొస్తాము. మెడికల్ బిల్లుల కోసం రెండు వందల కోట్ల చెల్లింపు పూర్తి చేశాము. ఇకపై ఎవరికీ మెడికల్ బిల్లుల విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉద్యోగుల జీతాలు, మెడికల్ బిల్లులు ఎప్పుడు పెండింగ్ లో ఉండకుండా సకాలంలో చెల్లింపులు జరిగేలా చర్యలు తీసుకుంటాము. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి వర్యులు.
బిల్స్, మెడికల్ బిల్స్ అని. మెడికల్ బిల్స్ రెండు వందల కోట్లు ఉంటే పైనే ఉంటే మొత్తాన్ని ఇప్పటివరకు చేసి జీరో చేసేసాం. Total pending bills, medical bills అన్నీ కూడా ఇప్పటివరకు ఉన్న అన్నింటినీ క్లియర్ చేసాం. No employee you know need not to bother about their medical bills now. The moment they submit, it will get cleared. అట్లాగే అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి supplementary salaries two thousand twenty three నుంచి ఐదు వందల అరవై కోట్లు సప్లిమెంటరీ బిల్స్ ఎంప్లాయీస్ ఉంటే టోటల్గా ఐదు వందల అరవై కోట్ల రూపాయలని సప్లిమెంటరీ శాలరీస్ అన్నింటిని కూడా ఆ పెండింగ్ ఉన్నట్టు అన్నింటిని కూడా క్లియర్ చేసి మొత్తం పే చేసాం అధ్యక్ష. అట్లాగే ఇంకా ఇప్పుడు కూడా సప్లిమెంటరీ శాలరీస్ ఏమైనా బిల్లు ఉంటే నెల నెల వాటిని కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అట్లాగే ఎంప్లాయీస్ ఈ మధ్య అందరూ వచ్చి మాకు హెల్త్ స్కీమ్ సంబంధించి కూడా ఈ మీరు పెండింగ్ బిల్స్ అన్ని క్లియర్ చేశారు, దీనికి ఒక సిస్టమాటిక్ హెల్త్ స్కీమ్ ఒకటి కావాలి మాకు అంటే ఎస్, ఆరోగ్యం అనేది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. మేము ప్రజలందరికీ పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచిస్తా ఉన్నాం. కుటుంబానికి, ప్రతి కుటుంబానికి సంవత్సరం లోపల పది లక్షల వరకు ఎక్కడైనా వైద్యం చేయించుకోవడానికి. అటువంటిది ఉద్యోగస్తులకి ఎందుకు అని చెప్పి వాళ్ళ గురించి కూడా ఒక ఆలోచన చేసి ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల నాయకుల్ని, చీఫ్ సెక్రటరీని ఆధ్వర్యంలో కమిటీ వేసి, you come, you you sit and design your scheme and let us implement it. మేము ఈ గవర్నమెంట్ మాత్రం చాలా సీరియస్గా ఉంది ఇంప్లిమెంట్ చేయడానికి చెప్పాం, చేస్తున్నాం. It is on. అట్లాగే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ని కూడా ఏర్పాటు చేశాం. ఇట్లా వాళ్ళ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేయడం కోసం సీరియస్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ముందుకెళ్తా ఉంది అధ్యక్ష.